Hi friends, welcome to our channel Sumathi P mini vlogs. Good evening అండి. ఇగో చూడండి, కొన్ని నేను బియ్యపు గింజలు వేసాను కదా, ఈవినింగ్ టైము పిచ్చుకొచ్చిద్దా లేదా అని వేసాను, వచ్చింది.
ఒకటే ఉండేదా దాన్ని
అది భయపడుతూ భయపడుతూ తింటుంది చూడండి, అటు ఇటు చూస్తూ ఉంది. అదిగో మళ్ళీ వెళ్ళిపోదా అన్నట్టు నేను అక్కడే ఉన్నాను. సో ఎక్కడ చూస్తాను అని అది చూడండి భయపడుతూ తింటుంది.
దగ్గర పెట్టి
నేను తలుపు చాటు నుండి అక్కడే అక్కడే ఉండి వీడియో తీస్తూ ఉన్నాను. అదిగోండి అట్లా పక్క అదిగో చూస్తుంది, అది నన్ను కూడా చూసింది. చూస్తూ చూస్తూనే తింటుంది.
కనబడట్లేదు.
రోజు వచ్చిద్ది అనమాట my friend. ఇంకోటి కూడా వస్తుంది, రెండు వస్తాయి, బట్ ఈరోజు ఒకటే వచ్చింది.
చాలా.
అది కూడా వస్తుంది చూడండి.
చాలే.
అదిగో నేను నన్ను చూసింది. ఇంకా ఇప్పుడు నన్ను చూసిన తర్వాత అటు వెళ్ళిపోయింది. అది అటు వెళ్ళిపోయింది చూడండి. అది అక్కడుండి అక్కడ కొన్ని గింజలు ఉన్నాయిలే, అక్కడ కొబ్బరి చిప్పలు ఏవో ఉన్నట్లున్నాయి, అవి తింటుంది. అది అది కూడా వచ్చింది చూడండి, రెండు వచ్చినాయి. నేను వీడియో తీస్తున్నాను, ఇక్కడ ఉండకుండా అక్కడికి వెళ్ళిపోయింది. అందుకని అక్కడికి వెళ్ళినా కూడా వాటిని వీడియో తీయటం ఆపలేదు నేను. చూస్తా అయ్యో పక్షులు కొన్ని వచ్చినాయి, ఇంకా అవి చూసి భయపడ్డాయి. అక్కడ దాక్కున్నాయి చూడండి, కనపడకుండా ఒక్కటి కనిపించింది. ఇంకా అది కూడా వెళ్ళిపోతుంది ఇప్పుడు, భయం వేసి వెళ్ళిపోయింది చూడండి. బై ఫ్రెండ్స్ అంటది ఇప్పుడు అది కూడా. Bye friends.